Welcome to dot news. నేను ప్రియాంక. రాజధాని అమరావతి ప్రాంతంలోని తాడికొండ నియోజకవర్గంలో తెలుగుదేశం రాజకీయాలు రచ్చరచ్చగా మారుతున్నాయా? ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన ఇక్కడ మాదిగలకు సీటు కేటాయించాలన్న డిమాండ్ పెరుగుతోందా? అధికార వైసీపీ నుంచి మాజీ మంత్రి ఎమ్మెల్యే మేకపాటి సుచరిత రంగంలోకి దిగుతుండగా తెలుగుదేశం కూడా మహిళలకు అది మాదిగల నుంచి సీటు కేటాయించాలన్న ఒత్తిడి పెరుగుతోందా? రాష్ట్రంలో ఎస్సీలకు రిజర్వ్ చేయబడిన ముఖ్యమైన అసెంబ్లీ నియోజకవర్గాల్లో తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం ఒకటి. శాసనసభ, మండలి, సెక్రటరియట్, ఏపీ హైకోర్టు ఇక్కడే ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు క్వార్టర్లు కూడా నిర్మించారు. Y C P sitting M L A Undavalli Sridevi టీడీపీలో చేరడంతో రాజకీయం ఆసక్తికరంగా మారింది. తుళ్లూరు, తాడికొండ, ఫిరంగిపురం, మేడికొండూరు మండలాలు ఈ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి. తెలుగుదేశం పార్టీకి పూర్తి అనుకూలమైన నియోజకవర్గం కావడంతో ఆ పార్టీ టికెట్ కోసం పోటీ నెలకొంది. ఇంతవరకు టీడీపీ మాల వర్గానికి ప్రాధాన్యం ఇస్తుండటంతో ఈ మారు మాదిగ మహిళలకు సీటు కేటాయించాలన్న డిమాండ్ సాగుతోంది. తాడికొండ నియోజకవర్గ చరిత్రను చూస్తే గద్దె వెంకటరత్తయ్య పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుండి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వైజాగ్ ఉక్కు కర్మాగారం కోసం నిరాహార దీక్ష చేసిన స్వాతంత్ర సమరయోధుడు మాజీ ఎమ్మెల్యే తమనపల్లి అమృతరావు ఈ నియోజకవర్గం నుంచే ఎన్నిక కాగా పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిదిలో మాజీ మంత్రి జేఆర్ పుష్పరాజ్ ఎన్నికయ్యారు. డొక్కా మాణిక్య వరప్రసాదరావు రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా ఇక్కడి నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. tenali sravan kumar Telugu Desam నుంచి రెండు వేల పద్నాలుగులో ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా undavalli sridevi విజయం సాధించారు. నియోజకవర్గానికి ఎస్సీలు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ వారిలో ఎక్కువ మంది ఉన్నత అర్హతలు ఉన్నవారే. ఈ నియోజకవర్గంలో ఇసుక అక్రమ తవ్వకాలు, ఇతరత్ర కారణాలతో సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ ఉండవల్లి శ్రీదేవిపై అవినీతి ఆరోపణలు వచ్చాయి. పార్టీలో గ్రూపు రాజకీయాల వల్ల పార్టీలో ఆమె ప్రతిష్ట దిగజారింది. దీంతో ఆమె టీడీపీలోకి మారాల్సి వచ్చింది. ఆమె టీడీపీలోకి మారిన తర్వాత తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం సీటుపై కన్నేశారు. తాడికొండ నియోజకవర్గంలో నాలుగు మండలాలున్నాయి. మొత్తం రెండు లక్షల ఇరవై వేల ఓటర్లను కలిగి ఉంది. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన ఇందులో ఎనభై ఒక్క వేల ఎస్సీల ఓట్లు ఉన్నాయి. మాల మాదిగలు చెరి సమానంగా ఉన్నారు. అంటే మాదిగ కమ్యూనిటీ నలభై వేల మూడు వందల యాభై ఓట్లను కలిగి ఉంది. అయితే తాడికొండ నియోజకవర్గం నుండి ఎస్సీ రిజర్వ్డ్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు తెలుగుదేశం ఒక మాలకే సీటు కేటాయిస్తూ వస్తున్నారు తప్ప మాదిగలకు సీటు కేటాయించడం లేదు. మాదిగ కమ్యూనిటీ ఓటు టీడీపీకి తొంభై శాతం పైన పడుతుంది. అయినా కూడా టీడీపీ ఏ రోజు మాదిగకు టికెట్ ఇవ్వకుండా నిరాశనే మగిల్చింది.
కాలక్రమంలో మాదిగ ఓటర్లు అంతా టీడీపీకి దూరమయ్యే పరిస్థితి వచ్చింది. అయితే తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే టీడీపీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు tenali sravan kumar ఉన్నారు. రాజధాని ప్రాంత పనులను విస్మరించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వైఫల్యాలపై ఆయన ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆయనకే సీటు గ్యారంటీ అన్న ప్రచారం సాగుతున్నా ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఈ తరుణంలో టీడీపీ బాగా ఆలోచించి లోకల్ మాదిగ మహిళలకు తాడికొండ సీటును కేటాయిస్తే తప్ప గెలుపు సామాన్యమైన విషయం కాదని అంటున్నారు. అమరావతి ఉద్యమ ప్రాంతం తాడికొండ నియోజకవర్గం. అమరావతి ఉద్యమం అంటే దళిత ఉద్యమం, ముఖ్యంగా మహిళా ఉద్యమంగా ఉంది. ఒక అమరావతి ఫైటర్కి, దళిత మహిళకి, దళిత ఉద్యమ నేతకి ఈసారి ప్రాధాన్యత ఇస్తే అవతలి వైపు ఉన్న సుచరితను ఎదుర్కోవడం సులువవుతున్న వాదన వినిపిస్తోంది. ఆ రేసులో తెలుగుదేశం నుంచి కంభంపాటి శిరీష పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. మాజీ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ వైసీపీ నుంచి టీడీపీలో చేరిన శ్రీదేవి టికెట్ కోసం చూస్తున్న మాదిగ వర్గం నుంచి శిరీష పేరు బలంగా వినిపిస్తోంది. అక్కడి కమ్మ సామాజిక వర్గం ఎవరికి మద్దతు ఇస్తుందన్న దానిపై రాజకీయం ఆధారపడి ఉంది. టీడీపీ చేయిస్తున్న అంతర్గత సర్వేల్లో తాడికొండ ఇన్ఛార్జిగా ఉన్న శ్రవణ్ కుమార్ కు వ్యతిరేకత ఉన్నట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే మహిళకి ఇస్తే ఎలా ఉంటుందని టీడీపీ ఆలోచన చేస్తోంది. కంభంపాటి శిరీష పేరు తెరపైకి వచ్చింది. రాజధాని ప్రాంతంలో తమ గెలుపు ఖాయమని భావిస్తున్న తెలుగుదేశం పార్టీకి పార్టీలో అంతర్గత విభేదాలు తలనొప్పిగా మారాయి. తనకే టికెట్ అని భావిస్తున్న శ్రవణ్ ఏ రీతిలో స్పందిస్తారో చూడాలి. మరి తాటికొండ టీడీపీ రాజకీయం ఎటు దారితీస్తోందో.
Please subscribe dot news.